అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం కొండెంపూడి కృషి విజ్ఞాన్ కేంద్రంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో కలెక్టర్ విజయ్ కృష్ణన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భవిష్యత్తు తరాల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు వినియోగం తగ్గించాలని రైతులకు సూచించారు. గాలి, నీరు, ఆహారం కలుషితం కాకుండా చూడటం అందరి బాధ్యత అన్నారు. కార్యక్రమంలో చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎల్ రాజు, అధికారులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అన్ని కాన్స్టిట్యుయెన్సీలు పెడుతూ ఉంటాము. అంటే ఎమ్మెల్యే గారికి, కలెక్టర్కి, అలాగే ఎంఆర్ఓకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అందరికీ కూడా మీరు కొద్దిగా కోఆపరేషన్ ఇవ్వాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఆ ప్రకృతి వ్యవసాయానికి కొద్ది కొద్దిగా కన్వర్ట్ అవ్వాలి. సో ఈ రోజుకి మనం ఆ టాపిక్ మీద చర్చలు చేసుకోవాలి. ఇద్దరు మంచి ఆదర్శ రైతులు మాట్లాడారు నాకు ముందు. మీకంటే నాకు అవగాహన తక్కువ అనే దాని మీద అన్ని నేర్చుకోవడం అంటే చేసి నేర్చుకోవడం ఒక విధానం, మేము అన్ని చదివి నేర్చుకుంటాం. సో నాకంటే మీకు అవగాహన ఎక్కువ ఉంటాయి. దయచేసి మీ తోటి ఇష్యూస్ ఉంటాయి, పంట కాలువ.